Praise lord. మీ అందరికీ వందనాలు. రెండో దిన వృత్తాంతాల గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో ఈ మాటలు ఉంటాయి. ఆరో వచనం కానీ చదువుతున్నాను నేను. అతడు తన కుమారులను అగ్నిగుండంలో దాటించి ముహూర్తములు విచారించుచు మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు కర్ణ పిశాచములతోనూ సోదిగాండ్రతోనూ సాంగత్యం చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపం పుట్టించెను. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని కోపం వచ్చే విషయాలు ఏంటంటే, వాళ్ళు తమ కుమారులను ఏం చేశారంటే అగ్నిగుండాలు దాటించారంట. ముహూర్తాలు విచారిస్తున్నారంట, ముహూర్తాలు పెట్టుకుంటున్నారు. అంతేకాకుండా మంత్రములను చిల్లంగితనాన్ని వాడుక చేసుకున్నారు. కర్ణపిశాచాలు సోదిగా అంటారు, సోది చెప్పించుకోవటం, అటువంటి వారితో సాంగత్యం చేస్తూ యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడిచారంట. దేవునికి కోపం పుట్టించే విషయాలు ఇవే. Praise lord.